తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలించే రోజుగానే చెప్పవచ్చును. మీరు పూర్వము అంటే ఇంతకన్నా ముందు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులకు సంబంధించి కొంత లాభాన్ని స్వీకరిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సహకారం ఉంటుంది. అందవలసినటువంటి డబ్బు సమయానికి చేతికి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. తులారాశి వారు ఈరోజు దుర్గాదేవి యొక్క ఫోటో ముందు పరమాన్నాన్ని పాయసంతోని అన్నం చేసి నివేదన చేసి దాన్ని పిల్లలకు పంచినట్టుంటే మరింత శుభయోగాన్ని పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. బంధుమిత్రులతోని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మిమ్మల్ని నిందించే అవకాశం ఎక్కువగా ఉన్నది. జాగ్రత్తగా ఉండాలి. ధనపరంగా మీకు కలిసి వస్తుంది. నూతన వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఆస్తికి సంబంధించినటువంటి కొంత శుభవార్తను ఈరోజు మీరు వింటారు. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఈరోజు మణిద్వీప వర్ణన చదివిన లేదా లలితా అష్టోత్తరం చదువుకున్న మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. శ్రమ కూడా ఎక్కువగానే ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనం కొంత ఆలస్యంగా చేతికి వస్తుంది. మీ యొక్క రుణ సంబంధించినటువంటి ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఇంటి లోపల సంతోషంగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభవార్తను వింటారు. ధనస్సు రాశివారు ముఖ్యంగా ఈరోజు మహాలక్ష్మి అష్టకం వినడం లేదా చదవడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు.